హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome back to my channel అండి. మీరంతా బాగున్నారనుకుంటున్నాను. ఓకేనండి, నా వీడియోస్ దయచేసి లైక్ చేయటం, షేర్ చేయటం, దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడటమే కాదండి, ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ పులిహోర చేయాలనుకుంటున్నా అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను వివరంగా మీకు చెప్తాను. దానికి కావాల్సింది ఫస్ట్ మామిడికాయ ఒకటి, నెక్స్ట్ శనగపప్పు, మినప్పప్పు, తాలింపు గింజలు, తర్వాత జీడిపప్పు, పల్లీలు, తాలింపుకి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. దీనికి సరిపడా రైస్ తీసుకుంటున్నా అండి. ఇదిగోండి, ఇలాగా చెక్కు తీసేసుకొని ఇలా తురిమేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే, కానీ కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి, ఇంకా అసలు తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను. మీరందరూ కూడా ట్రై చేయండి, లైక్ చేయండి. ఎలా ఉందో వంటలు కానీ మీరంతా కామెంట్ చేస్తే చాలా బాగుంటుందండి. దాన్ని లోపాలు కూడా చెప్పాలి, మీరు చెప్తేనే కదా నాకు తెలిసేది అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. చూసారు కండి, ఇలా తురుముకున్న తర్వాత ఇందులో రైస్ కలుపుకుంటాను నేను. నేను నా స్టైల్లో పులిహోర చూపిస్తున్నానండి, నేను ఎలా చేస్తాననేది. చూసారుగా, ఇందులో నేను రైస్ వేసేసుకుంటున్నా అండి. చక్కగా ఇందులో రైస్ వేసుకొని ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుంటాను. ఆ వేడికి కరివేపాకు మగ్గిపోతే మంచి సువాసన వస్తుందండి. కొంచెం పసుపు, కొంచెం సాల్టు, దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటే చక్కగా అన్నం పొడి పొడిలాడుతూ బాగుంటుందండి. ఇలా రైస్ మొత్తం కలిపేసుకోవాలి చక్కగా. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి మామిడికాయ పులిహోర. చూసారు కండి, ఇలా చక్కగా నేను మొత్తం తురుమంతా కలిపేసుకున్నాను. చక్కగా కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని పెట్టుకున్నాను, మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అన్ని తాలింపు గింజలు వేసేసుకొని పల్లీలు వేసుకుంటున్నాను అండి ఫస్ట్.
అంటే జీడిపప్పు కూడా వేసుకుంటున్నా అండి. నేను ఒక్కొక్కటిగా వేసుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కోలా వేగుతాయి కాబట్టి. ఫస్ట్ నేను పల్లీలు వేయించేసుకొని తీసేసుకుంటానండి. ఓకే అండి, పల్లీలు వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను. లేట్ చేస్తే మాడిపోతే చేదొస్తాయి. ఇప్పుడు నేను తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసేసుకున్నానండి. అంతే, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. అంతే, ఇంగువ కూడా వేసుకుంటున్నా అండి. చక్కగా అన్నీ వేగిపోయినాయి, ఇందులో వేసేసుకోవటమే. రెడీ అయిపోయిందండి మామిడికాయ పులిహోర. చాలా టేస్టీగా ఉంది. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.